ఆపరేషన్ సిందూర్ ఒక ప్రధాన ప్రతిదాడి చర్యలో భారత సాయుధ దళాలు పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ మరియు కాశ్మీర్ పియుజేఏ లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ సిందూర్ను ప్రారంభించాయి. బుధవారం రక్షణ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన అధికారిక ప్రకటన ప్రకారం, భారతదేశంలో ఇటీవల జరిగిన ఉగ్రవాద దాడులకు కమాండ్ కేంద్రాలుగా భావిస్తున్న తొమ్మిది జాగ్రత్తగా ఎంచుకున్న ప్రదేశాలను ఈ ఆపరేషన్ తాకింది. డొట్ ఈ ఆపరేషన్ శస్త్రచికిత్స ఖచ్చితత్వంతో నిర్వహించబడింది మరియు దీనిని కేంద్రీకృత, కొలిచిన మరియు తీవ్రతరం కానిది అని పిలుస్తారు. పాకిస్తాన్ సైనిక సౌకర్యాలను లక్ష్యంగా చేసుకోలేదని మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఉగ్రవాద నేరస్థులకు బలమైన సందేశాన్ని పంపడంతో పాటు వ్యూహాత్మక సంయమనాన్ని కొనసాగించడానికి భారతదేశం చేస్తున్న ప్రయత్నాలను నొక్కి చెప్పింది. డొట్ ఖచ్చితత్వం మరియు నియంత్రణతో ఎంచుకున్న లక్ష్యాలు. ఇరవై ఐదు మంది భారతీయులు మరియు ఒక నేపాలీ పౌరుడు ప్రాణాలు కోల్పోయిన అనాగరికమైన పహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా ఈ చర్యలు తీసుకున్నాము అని ప్రకటన పేర్కొంది. బాధ్యులకు జవాబుదారీతనం కల్పించాలనే తన నిబద్ధతను ప్రభుత్వం కూడా హైలైట్ చేసింది. ఈ దాడికి బాధ్యులను బాధ్యులుగా చేయాలనే నిబద్ధతకు మేము కట్టుబడి ఉన్నాము అని అది మరింత జోడించింది. దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన పహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన కొన్ని రోజులకే ఆపరేషన్ సిందూర్ నిర్వహించబడింది. దీని ఫలితంగా విస్తృత ప్రజా ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి మరియు బలమైన చర్య కోసం పిలుపులు వచ్చాయి. లక్ష్యంగా చేసుకున్న ప్రదేశాలను ఉగ్రవాద కార్యకలాపాలను ప్లాన్ చేయడానికి మరియు దర్శకత్వం వహించడానికి భారతదేశానికి వ్యతిరేకంగా ఉపయోగించుకున్నారని అధికారులు తెలిపారు. పాకిస్తాన్ సైనిక స్థావరాలను భారతదేశం ఉద్దేశపూర్వకంగానే తప్పించింది. స్పష్టమైన సంకేతాన్ని తెలియజేస్తూ ఉద్రిక్తతను నివారించడానికి ఈ దాడి జరిగింది. లక్ష్యాలను ఎంచుకోవడంలో మరియు అమలు చేసే విధానంలో భారతదేశం గణనీయమైన సంయమనాన్ని ప్రదర్శించింది అని రక్షణ మంత్రిత్వ శాఖ నొక్కి చెప్పింది. డొట్ ఆపరేషన్ సిందూర్పై భారత సైన్యం పూర్తి ప్రకటన. కొద్దిసేపటి క్రితం భారత సాయుధ దళాలు ఆపరేషన్ సిందూర్ను ప్రారంభించాయి. పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశాయి. అక్కడి నుండే భారతదేశంపై ఉగ్రవాద దాడులకు ప్రణాళికలు వేసి దర్శకత్వం వహించారు. మొత్తం మీద తొమ్మిది తొమ్మిది సైట్లను లక్ష్యంగా చేసుకున్నారు. మా చర్యలు కేంద్రీకృతమై కొలవబడ్డాయి మరియు స్వభావంలో తీవ్రతరం కావు. పాకిస్తాన్ సైనిక సౌకర్యాలను లక్ష్యంగా చేసుకోలేదు. లక్ష్యాల ఎంపిక మరియు అమలు పద్ధతిలో భారతదేశం గణనీయమైన సంయమనాన్ని ప్రదర్శించింది.
ఇరవై ఐదు మంది భారతీయులు మరియు ఒక నేపాలీ పౌరుడు హత్యకు గురైన పాశవిక పహల్గాం ఉగ్రవాద దాడి నేపథ్యంలో ఈ చర్యలు వచ్చాయి. ఈ దాడికి బాధ్యులను జవాబుదారీగా ఉంచాలనే నిబద్ధతకు మేము కట్టుబడి ఉన్నాము. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.